హలో అండి, ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో milk Mysore pak ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా పాలపొడి తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పొడి ఇలా కలుపుకున్న తర్వాత బ్రెడ్ పొడిలా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పొడిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక కప్పు దాకా పంచదార, అరకప్పు నీళ్లు పోసి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే అరకప్పు దాకా నెయ్యి తీసుకొని ఈ నెయ్యిని కొంచెం ఈ విధంగా మెల్ట్ చేసి పెట్టుకోండి. కానీ వేడిగా ఉండకూడదు, నార్మల్ టెంపరేచర్లో ఉండాలి. పంచదారలో నీళ్లు తక్కువగా పోసుకున్నాం కాబట్టి పాకం త్వరగా తయారవుతుంది. మరీ ఎక్కువగా పోసుకుంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సన్నని తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మిల్క్ పౌడర్ని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ అంతా కూడా పాకంలో మంచిగా కలిసిన తర్వాత మనం ముందుగా మెల్ట్ చేసి పెట్టుకున్న నెయ్యిని రెండు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి కాకుండా ఫస్ట్ రెండు స్పూన్లు వేసిన తర్వాత కలిపి మళ్ళీ ఆ నెయ్యి అంతా ఇంకిపోయిన తర్వాత మరొక రెండు టేబుల్ స్పూన్స్ వేస్తూ ఉండాలి. అరకప్పు మిల్క్ పౌడర్కి అరకప్పు నుండి ముప్పావు కప్పు దాకా నెయ్యి తీసుకోవచ్చు. నేను అరకప్పు మాత్రమే యూస్ చేశాను. కాసేపటికి ఇలా నురగ రావడం స్టార్ట్ అవుతుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు మనం పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. కొంచెం పాకం ప్లేట్లోకి తీసుకొని చుట్టి చూస్తే ఇలా రౌండ్గా అవ్వాలి. ఇలా రౌండ్గా అయిందంటే పాకం సిద్ధమైనట్లే. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మిగిలిన నెయ్యి ఏమైనా ఉంటే పోసేయండి. నాకు రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి మిగిలింది. ఈ నెయ్యి అంతా కూడా ఇందులో వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకున్నాను. మీరు ఈ మిశ్రమం కలర్ చేంజ్ అవ్వడం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మీరు పాకం చెక్ చేసుకోవాలి. ఉండలా అయ్యిందంటే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నిమిషాల్లోనే పాకం చేంజ్ అవుతుంది. ఉండ అనేది సాఫ్ట్గా ఉండాలి, హార్డ్గా అయితే మాత్రం బర్ఫీలా వస్తుంది. ఇప్పుడు నెయ్యి తీసుకున్న కప్పులోకే నేను ఈ మిశ్రమాన్ని నింపుకుంటున్నాను. మిగిలిన మిశ్రమాన్ని ఒక గ్లాస్లో కూడా నింపుకుంటున్నాను. లోతుగా ఉన్న బౌల్లోకే నెయ్యి రాసి పెట్టుకొని ఈ మిశ్రమాన్ని నింపుకోవాలి. అలా అయితేనే చల్లారే కొద్దీ లోపలి వరకు ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే చూడడానికి కూడా ఎర్రగా లుక్ ఇంకా బాగుంటుంది. నాలుగు నుండి ఐదు గంటల పాటు ఇలాగే ఉంచాలి. దానంతటా అదే చల్లారాలి. ఫ్యాన్ కింద కానీ లేదంటే ఫ్రిడ్జ్లో కానీ త్వరగా చల్లారాలని పెట్టకూడదు. ఈ స్వీట్ అనేది నార్మల్గానే చల్లారాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత కలర్ చేంజ్ అయింది కదా చూడడానికి కూడా. ఇప్పుడు డీమోల్డ్ చేసుకొని మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో పీసెస్లా కట్ చేసుకోవడమే. అండ్ చెప్పడం మర్చిపోయానండి, చక్కెర పాకం అనేది తీగ పాకం వచ్చిన తర్వాత అందులోకి అరచెక్క నిమ్మరసం పిండితే స్వీట్ అనేది రీక్రిస్టలైజ్ అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది. నిమ్మరసం పిండిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, నేను ఈవినింగ్ టైంలో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ వచ్చేసరికి నేను ఈ స్వీట్ని కట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలి వరకు ఉడికి మంచిగా ఎర్రగా కలర్ చేంజ్ అయింది కదా. అంతే అండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ని మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చారంటే బయట స్వీట్ షాప్స్లో తెచ్చారనే అనుకుంటారు. అంత బాగుంటాయి చూడటానికి కూడా. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.